మరి ఎంత రేట్లు పెట్టారు మీరు? టికెట్ రేట్లు భారీ ఎత్తున, మరి ఎందుకు వస్తారు ఆడియన్స్?
టిక్కెట్లు రేట్ అన్నది మా సంబంధం లేని విషయం, అది గవర్నమెంట్ ఇస్తుంది. ఇప్పుడు టిక్కెట్ల గురించి మీరు ఎత్తారు. టిక్కెట్లు నిజంగా టిక్కెట్ల గురించి అయితే మేము చాలా థియేటర్ల దగ్గర ఇబ్బంది పడుతున్నాం. థియేటర్ల దగ్గర వచ్చి బూతులు తిడుతున్నారు మమ్మల్ని. సినిమా బాగుపోయినా ఏదైనా బాగుపోయినా థియేటర్ల దగ్గరకు వచ్చి బూతులు తిడుతున్నారు మమ్మల్ని. ఇవాళ ఇటు సినిమా నేను వేస్తున్నా, నేల నేల టికెట్ నూట నలభై రూపాయలు పెట్టారు, క్లాస్ ఫుల్ అయిపోతుంది. నేల టికెట్లు వచ్చినప్పటికి ఇవాళ బుకింగ్ దగ్గరకు వచ్చి తిట్టి మమ్మల్ని వెళ్తున్నారు, టికెట్ తీసుకోకంట. అలాంటి పరిస్థితులు అది మా చేతిలో లేదు. అదే డిస్ట్రిబ్యూటరు ఎక్కువ ఎక్కువ రేటు పెడుతున్నాడు, ప్రొడ్యూసర్ గారు ఖర్చు ఎక్కువ అయిపోయిందని వారు గవర్నమెంట్ అడిగి రేటు తెచ్చుకుంటున్నారు.
మొదటి వారం మీకు రెంట్ ఇస్తారు, తర్వాత నుంచే పర్సంటేజ్ ఇస్తున్నాం చెప్తారు కదా దిల్ రాజు. రెంట్ మొదటి వారం మాత్రమే ఇస్తున్నాం. మీరు అడిగేది ఏంటంటే మొదటి నుంచి కూడా రెంట్ అడుగుతున్నారు, మొదటి నుంచి రెంట్ ఇవ్వలేము, ఫస్ట్ వారం రెంట్ ఇస్తాం, తర్వాత నుంచి పర్సంటేజ్ ఇస్తాం.
అదే దిల్ రాజు గారు చెప్పింది ఏంటంటే, ఆయన కూడా బాగానే మాట్లాడారు. ఇవాళ ఒక సినిమాకి పన్నెండు లక్షలు షేర్ వచ్చిందండి.
మల్టీప్లెక్స్ ఇచ్చినట్టే
కాదు అలా కాదు, ఇవాళ మీరు అడిగింది ఏంటంటే, ఇవాళ దిల్ రాజు గారు చెప్పింది కూడా ఒక పాయింట్ ఉంది అక్కడ. ఒక సినిమాకి వన్ వన్ వీక్కి పన్నెండు లక్షలు షేర్ వస్తుంది, పన్నెండు లక్షలకి అద్దె పోను ఏడు లక్షలు మిగులుతుంది. సెకండ్ వీక్ వచ్చినప్పటికీ మూడు లక్షలే వస్తుంది, అద్దె అద్దె మూడు లక్షల ఇరవై వేలు ఉంటుంది, దానికి పర్సెంటేజ్ కట్టమంటున్నారు. అందువల్ల థియేటర్ అడ్వాన్సులు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు కూడా నష్టపోతున్నారు కదా, దాని గురించి పర్సెంటేజ్ అడుగుతున్నారు అన్నాడు ఆయన. అది కరెక్టే. ఇప్పుడు నేను ఒక సినిమా వేశాను, నా పన్నెండు లక్షలు వచ్చింది ఒక వారానికి. నెక్స్ట్ డే వచ్చినప్పటికి నెక్స్ట్ వారం వచ్చినప్పటికి ముప్పై వేలు తగ్గింది, ముప్పై వేలు పర్సెంట్ కట్టమంటున్నారు. అది ఎంతవరకు మేము ఎదరగలగలం? ఇవన్నీ బాధలు మేము భరించలేకే థియేటర్లు మేము రన్ చేయలే పరిస్థితులు ఉన్నాం కాబట్టి చేస్తున్నాం. ఇవాళ మల్టీప్లెక్స్లు ఉన్నాయి, multiplex sixty percent first week multiplex theatre అద్దె, ఫార్టీ పర్సెంట్ ప్రొడ్యూసర్కి. మేము కూడా అడిగింది అదే, మల్టీప్లెక్స్లో మేము ఇవ్వకలా, దాని మీద టెన్ పర్సెంట్ తగ్గించండి, లేదా ట్వంటీ పర్సెంట్ తగ్గించండి, ఇరవై ఐదు పైసలే మాకు ఇవ్వండి, ముప్పై పైసలు ఇవ్వండి మేము అడుగుతున్నాం. మల్టీప్లెక్స్కి అది వేరు, ఇది మా అంటారు, దాని మీద తగ్గి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించి ఇమ్మని అడుగుతున్నాం మేము. మల్టీప్లెక్స్లో ఇమ్మని కూడా మేము అడగట్లే. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మేమందరం కూడా కొట్టుమిట్టాడుతున్నాం. ఏదో దాన్ని ఏంటంటే దాన్ని సినిమా వ్యాపారం వ్యాధి అంటారు, వ్యాధి, దాన్ని థియేటర్ మూసుకోలేము, థియేటర్ రన్ చేయలేము పరిస్థితి.
సార్, ఈ ఇన్సిడెంట్ సంబంధించి సడన్ గా మళ్ళీ థియేటర్ మీద నిన్న తనిఖీ చేశారు. అది ఎప్పుడు దాకా చేయలేదు. కాకినాడ రాజమండ్రి కంటిన్యూ చేశారు. ఏం సంబంధం ఉంది?
అది సార్, అది డిపార్ట్మెంట్గా వాళ్ళు ఎప్పుడు కూడా చెక్ చేసుకెళ్తుంటారు, వాళ్ళ ప్రాసెస్ అది. వాళ్ళు జాయింట్ కలెక్టర్ కానీ వాళ్ళు కూడా ఏదో అనుమానం చేసుకుంటారు తప్ప వాళ్ళు మేము బ్లేమ్ చేయలేం. వాళ్ళకి అధికారం ఉంది, థియేటర్ల మీద చేసే దాన్ని దాన్ని ఎంక్వైరీ చేసే అధికారం ఉంది వాళ్ళకి, చేసుకుంటున్నారు చేసుకున్నారండి చేసుకుంటున్నారు వాళ్ళు.
బాబు గారు, ప్రేక్షకులు లేకుండా థియేటర్ తనిఖీ చేసిన ఉపయోగం? సినిమాలే లేవు, చాలా థియేటర్లు రాత్రి సెకండ్ షోలు పట్టలేదు, అసలు చాలా థియేటర్లు మూసేసినట్టే ఉంది ఇంచుమించు కదా.
సినిమా అవును అవును
సార్, ఒక విషయం అయితే స్పష్టం చేయండి. ఈ బంద్ అనే వ్యవహారం ఈస్ట్ గోదావరి ఎగ్జిక్యూటివ్స్ అసోసియేషన్ నుంచి బయటకు వచ్చిందా రాలేదు? ఈ ఇందులో ఎక్కువ ఇష్యూ కూడా ఇప్పుడు ఉంది. ఎవరైతే మినిస్టర్, కన్సర్న్ మినిస్టర్ ఉన్నారో హోమ్ సెక్రటరీ గారు దాంతో వెరిఫై చేయించారు. ఆయన ఇచ్చిన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కొన్ని ఇష్యూస్ జరిగింది. సో దానికి ఇప్పుడు మీరు చెప్పబోయేదానికి ఏంటి సంబంధం?
అసలు బంధు లేదు సార్. మేము ఈస్ట్ గోదావరి బంద్ అని ప్రకటించలేదు. మేము మేము థియేటర్లు రన్ చేయలేము, పర్సెంటేజ్ ఇస్తే మేము సినిమా ఆడగలం, అంతవరకే జరిగింది. బంద్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈస్ట్ గోదావరి జరగలేదు.
మీరు స్పష్టంగా లేఖ ఇచ్చారంట కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు వారం రోజులు పది రోజులు చేయకపోతే కనుక ఖచ్చితంగా జూన్ ఒకటి నుంచి అంటే దిల్ రాజు గారు స్పష్టంగా ఆయనే చెప్పారు, మీరు ఇచ్చిన లేఖలు ఉన్నాయి, మీరు దాని కమిటీ ఉన్నట్టుగా మీరు రాసిన చెప్పారు.
ఎవరు ఇవ్వలే లేక. మేము ఈస్ట్ గోదావరి చేతి ఇవ్వలేదు సార్. అది ఈ అదేనన్నాను, మేమే పెట్టుకున్నాం, ఈస్ట్ గోదావరి పెట్టుకున్నాం.
అసలు ఇష్యూ స్టార్ట్ అయితే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి.
థియేటర్లు ఇంకా మూసేసే పరిస్థితి వస్తున్నాయి. అసలు బీసీ సెంటర్లో అయితే వారానికి రెండు షోలు పడుతున్నాయి, అవి కూడా మూసే పరిస్థితి. ఇవాళ
ఫిలిం ఛాంబర్ అనేది ఉందండి అసలు ఆంధ్రాలో?
ఫిలిం చాంబర్ విజయవాడలో ఉంది.
మరి అందులో చర్చించలేదా ఇలా ఈస్ట్ గోదావరి బంద్ చేస్తామని?
చెప్పారు మేము ఎలా చేస్తామని చెప్పి మెసేజ్ పంపించాం వాళ్ళకి. పంపిస్తేనే వాళ్ళు అకౌంట్స్ అడిగారు, ఏది మీకు సంవత్సరం నుంచి ఎలా వర్కౌట్ అవుతుంది అంటే ఆ అకౌంట్స్ అన్ని అన్ని థియేటర్లు పంపించాము మేము. అక్కడి నుంచి వాళ్ళు అక్కడ ఆ రేంజ్లో చూసి మా రేంజ్లో రాదు అది, అది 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 మా మా స్టేజ్ కదా అది. మేము ఎంతవరకు పంపిస్తే అంతవరకే, అక్కడితో అయిపోయింది. ఇవాళ పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే మేము తలుపులు తీసి కూర్చుంటాం, మాకు పది రూపాయలు వస్తాయి, అన్ని రకాలుగా వస్తాయి, మాకు ఆనందం. పబ్లిక్ నా దగ్గర పది మంది వస్తారు మా దగ్గరికి. అంటే
బాబు గారు, ఇది ఆ నలుగురు ఆడుతున్న ఆట కింద కనపడుతుందా ఏంటి అసలు? మామూలు థియేటర్లో
అది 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 అసలు ఆ నలుగురు అన్నది అది సంబంధం లేదు సార్. అది ఆన అది ఎప్పటి నుంచో జరుగుతుంది అన్నది అది ఏంటంటే కొంతమంది అది అని కావాలని పడక వాళ్ళు వాళ్ళు చేసుకున్నది తప్ప అది అది మా సంబంధం లేదు. అది
ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు మీరు పెట్టుకున్న మీటింగ్ ఏదైతుందో ఆ మీటింగ్ లో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసుకున్నారు. అది దానికి సంబంధించిన సీడీస్ కూడా నా దగ్గర ఉన్నాయని చెప్పేసి దిల్ రాజు ప్రకటించారు. అసలు ఏంటి?
ఏమంటే అది ఎగ్జిబిటర్స్ డిస్ట్రిబ్యూటర్ మీటింగ్ సార్. సీడీలు పంపేరు చేశారంటే అంత మీటింగే లేదు. అక్కడ ఉన్నది ఐదుగురు కూర్చున్నాం, ఐదుగురే కూర్చున్నాం అక్కడ ఉన్నది. ఐదుగురులో సీడీ తీసేయడం మరి ఎవరి గురించి తెలియదు, అందులో మాట్లాడింది కూడా ఏం లేదు. మేము పబ్లిక్ సూర్య హోటల్లో మీటింగ్ పెట్టుకున్నాం. మీటింగ్ పెట్టుకుని ఏంటంటే మాకు పర్సంటేజ్ చేయండి, పర్సంటేజ్ చేయకపోతే మేము థియేటర్లు రన్ చేయలేం జూన్ ఒకటి నుంచి, అది మీ ఇష్టం, మీకు ఎవరైనా థియేటర్ రెంట్లు ఇస్తాంటే వేసుకోమని చెప్పాం.
ఇది ఎప్పుడు మార్చి
మొన్న ఏప్రిల్ పంతొమ్మిది జాయింట్ కమిటీ మీటింగ్, డిస్ట్రిబ్యూటర్లకి మాకు జాయింట్ కమిటీ, మాకే అవ్వలే, కొంతమంది మేము వేసుకుంటారు, వేసుకుంటే తప్పలేదు.
జూన్ ఒకటి నుంచి స్పెసిఫిక్ గా మెన్షన్ చేశారు, జూన్ ఒకటి నుంచి రన్ చేయలేము.
జూన్ జూన్ ఒకటి నుంచి మా థియేటర్లు మీరు రన్ చేసుకోలేము, బంద్ కాదు ఇది, ఉన్న థియేటర్లు ఏదో వేసుకోమని చెప్పాం. మీరు ఎవరిని వేసుకుంటే వేసుకోండి, అంతేగా చిన్నబాబు ఆ రోజు జరిగింది. మీరు ఎవరి థియేటర్ వేసుకోండి, కానీ మాకు వర్కౌట్ అవ్వట్లే సినిమాలు వచ్చినప్పటికీ అని చెప్పడం జరిగింది తప్ప దీన్ని ఏం చేశారంటే బంధు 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 అని ఒక్కరించారు, అది ఎక్కడికో వెళ్ళిపోయింది, అది స్టేట్ లెవెల్ వేస్తే అది మాకు సంబంధం లేదు.
దిల్ రాజు రాజకీయం చేశారంటారా? అంటే రాజకీయ నాయకులు
అవి మా సంబంధం లేదు సార్. అసలు వాళ్ళ గురించి మా సంబంధం లేదు సార్. మాకు ఓన్లీ ఈస్ట్ గోదావరి వరకే మేము ఆడుతున్నాం,
ఇది ప్రతిపక్షాల పాత్ర బంధువ.
అది తెలియదు సార్. మాది ఈస్ట్ గోదావరి ఎగ్జిబిటర్ వరకు మేము ఆడుతున్నాం. ఇవన్నీ పొలిటికల్గా మా సంబంధం లేదు. మా ఎగ్జిబిటర్ బతకాలని మేము ఆడుకున్నాం తప్ప ఎవరి గురించి మేము మాట్లాడడానికి ఇది మీటింగ్ కాదు, మనకి ప్రెస్ మీట్ కాదు. మా మనుగడ కాపాడాలి.
బాబు గారు, ఇందులో అనుశ్రీ సత్యనారాయణ గారు బంద్ చేయడాన్ని ఎలా చూస్తారు?
అదైతే ఆయనకి సంబంధం లేని విషయం. ఇందులో మాత్రం అనుశ్రీ సత్యనారాయణ గారు సంబంధం లేని విషయం ఇది. ఇది జిల్లా అసోసియేషన్ అంతా చేసింది ఇది. ఇందులో సురేష్ బాబు గారి ఆఫీసులు ఉన్నాయి, గీతా ఆఫీసులు ఉన్నాయి, ఇంకో ఎవరో దుర్గారెడ్డి గారి ఆఫీసులు ఉన్నాయి, ఇన్ని ఆఫీసులు ఉన్నాయి. ఇన్ని ఆఫీసులు వచ్చి ఆయన ఎందుకు చేయాలి మనం? అందరూ అందరూ ఒప్పుకున్నారు, అది తప్పది. సత్యనారాయణ గారు ఇండివిజువల్ చేయడం అనేది అది అది ఆయన చేయలేదు. జిల్లా అసోసియేషన్ జిల్లా అసోసియేషన్ నిర్ణయం ప్రకారం జరిగింది తప్ప అదే విషయం ఆయన చెప్పాడు. ఎక్కడ హైదరాబాద్ మీటింగ్లో ఎక్కడో చెప్పారు ఆయన.
పెద్ద స్థానంలో ఉండి దిల్ రాజు అలా మాట్లాడొచ్చు అంటారా? ఒక రాజ తూర్పుగోదావరి జిల్లాకి చెందిన రాజకీయ నాయకులు అంతా చేశారు.
సార్ అది అది రాజకీయ నాయకుల పరిమాణం లేదు సార్. మేమైతే ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడికి వెళ్ళా, మేము మినిస్టర్ గారికి వెళ్ళా ఇంతవరకు రాజమండ్రి నుండి.
అంటే ఈ విషయం సీరియస్ గా తీసుకుంటారా? మరి ఆయన సింగిల్ ఎజెండా తూర్పుగోదావరి ఈస్ట్ గోదావరి ఇది ఈస్ట్ మీద గెంటేశారు కదండి దిల్ రాజు, గోదావరి జిల్లా మీద గెంటేశారు.
అందుకే
ఆయన పాత్ర
అందుకే మేము ఖండిస్తున్నాం సార్. అందుకే అసలు ఈస్ట్ గోదావరి ఆయన చేసినది జరగలేదు. ఇక్కడ మేమంతా కూడా ప్రశాంతంగా ఉన్నాం. మా థియేటర్లని మనుగడ కాపాడుకోవడానికి మేము చేస్తున్నాం.
మరి ఆ నలుగురు ఎవరు మీరు గుర్తుపట్టారు? మొన్నటి నలుగురు నలుగురు అన్నారు కదండి.
ఏ అన్న ఎవరుంటారు సార్? నలుగురు ఎవరుంటారు అందరికీ తెలుసు సార్ ఇవన్నీ. నలుగురు ఆ వ్యక్తి మేము ఇప్పుడు దిల్రాజు గారు ఏమన్నారు, నేను ఒక రేంజ్కి వెళ్ళిపోయాను అన్నారు. మేము ఈస్ట్ గోదావరి ఉన్నాం, మా రేంజ్ ఇక్కడే, హైదరాబాద్ రేంజ్ మా సంబంధం లేదు. వాళ్ళు ఎవరో చెప్పుకుంటారు. మాకేంటి ఈస్ట్ గోదావరి ఉన్న థియేటర్లను కాపాడుకోవాలి, బీసీలో ఉన్న థియేటర్లు కాపాడుకోవాలి, థియేటర్లు బతకాలి, సినిమా వస్తే స్క్రీన్లో చూపించాలి అని ఆలోచన అయితే మాకు.
ఒక నిర్మాణ సంస్థ
దీంట్లో అనూశ్రీ సత్యనారాయణ గారిది ఏ పాత్ర అయితే లేదు. మేమైతే ఖచ్చితంగా ఖండిస్తున్నాం దానికి. అందరూ కలిసి చేసిందే, మూడు ఆఫీ నాలుగు ఆఫీసులు కలిసి చేసిందే ఇందులో.
సార్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదా సార్? అసలు ప్రభుత్వం దృష్టికి ఈ వ్యవహారం మొత్తం తీసుకెళ్లేదా?
ఏదండి
మేము మనుగడ సాగించలేము అన్న విషయాన్ని స్పష్టం చేయలేదా?
ప్రభుత్వంకి వెళ్ళాలి సార్. మేము ఏం చేస్తాం, చాంబర్కి తెలుస్తాం, చాంబర్ పెద్దలు వెళ్ళాలి.
వెళ్ళలేదు.
మేము మేము వెళ్ళకూడదు, పెద్దాన్ని మేము వెళ్ళకూడదు సార్.
ఆ త్రూ మీ ఛాంబర్ ద్వారా
అదే మేము ఎంతవరకు వెళ్ళగలం, ఇక్కడ జాయింట్ కలెక్టర్ మీటింగ్ పెడితే జాయింట్ కలెక్టర్ వరకు వెళ్ళగలం మేము. మినిస్టర్ దగ్గర కూడా మేము వెళ్ళకూడదు, మినిస్టర్ దగ్గర కూడా మేము ఇండివిజువల్ వెళ్ళకూడదు.
సార్, ఇప్పుడు ప్రభుత్వం ఈ సమస్యలను అడ్రస్ చేయలేక
ఏప్రిల్ పంతొమ్మిది జరిగిందంటున్నారు. ఆ సమావేశంలో అనుశ్రీ సత్యనారాయణ గారు ఉన్నారండి.
ఉన్నారండి, అందరూ ఉన్నారు.
ఏంటి సార్ డెసిగ్నేషన్ అందులో అయింది?
అనూస కాదండి, అను సత్య అను ఆయన ఒక number one one of the theatre number ఆయన. ఆయన దగ్గర థియేటర్లు ఉన్నాయి. థియేటర్లు ఉండవంటే ఏంటి, మా లోటలు అందరూ కలిసి మాకు ఉన్న వ్యాపారాలను బట్టి చూసుకోలేక ఆయనకు అప్పచెప్పాం, మీరు చూడండి థియేటర్లు, అంతే కదా. కొంతమంది
వెళ్ళలేదు, మహేంద్ర ఎవరు వెళ్ళలేదు. రాజమండ్రి గీత వాళ్ళు కూడా వచ్చారు.
వచ్చారండి. గీతా ఫిల్మ్ నుంచి వాళ్ళ ఆఫీస్ వచ్చారు. వారు వారు సురేష్ ఆఫీస్ నుంచి సురేష్ మేనేజర్ వచ్చారు. తర్వాత ఇక్కడ సత్యనారాయణ గారు వచ్చారు. ఇండివిజువల్ ఎగ్జిబిటర్లు కూడా ఉన్నాం ఇక్కడ. డిస్ట్రిబ్యూటర్ల నుంచి సల్లా శంకర్రావు వచ్చారు అక్కడ, ఆయన కూడా వచ్చారు. డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు కాబట్టి
మీరు మొత్తంలో దానికి మీటింగ్ పెట్టినప్పుడు అప్పటికే హరిహర అనౌన్స్ అయిందా డేట్?
అనౌన్స్ అయ్యాలి. హరిహర హరిహర వీర వెళ్ళు మొన్న వారం రోజుల క్రితం అనౌన్స్ అయింది. వారం రోజుల క్రితం. అప్పటికి ఏ ఇష్యూ లేదండి, ప్రశాంతంగా ఉంది.
మరి కొన్ని నిర్మాణ సంస్థలు పర్సంటేజ్.